కడుపుకు అన్నం తింటున్నారో లేదో ఇంకొకరు తింటున్నారు. మనం బాగుపడకపోయినా పర్వాలేదు కానీ ఇంకొకరు బాగుపడకూడదు, వాళ్ళ నాశనం అయిపోవాలి అని కోరుకునే జనాలు. మీకు ఎలానో బ్రతకయేది చేత కాదు, ఇంకొకరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. మీరు ఇలాంటి వాళ్ళు ఎప్పటికీ మారరు. మీ బ్రతుకులు ఇంతే, ఎప్పుడు ఒకరి మీద పడి ఏడుస్తూ ఉండాల్సింది. ఛీ! హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you, thank you so much అండి. మంచిగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సిస్టర్లకి thank you అండి. ఎప్పటికీ మీ రుణం జన్మలో కూడా మర్చిపోలేను. ఎవరు ఎన్ని మాటలున్నా మేమున్నాం శారదా నీకు, నువ్వు ఎక్కడా వెనకడుగు వేయొద్దు, ఏమొచ్చినా సపోర్ట్గా మేమున్నాము అనే ధైర్యం ఇస్తున్నారు చూడండి. అదే ధైర్యమే నన్ను ముందుకు తీసుకుపోతూ ఉంది. ఈరోజు నేను తమ్మేలు పెట్టేది ఒకటి, వీడియో చేసేది ఒకటి అనమాట. నేను ఒకటే కస్టమరు, ఈ అక్క అయితే చాలా మంచి కస్టమర్ అనమాట. ఇలాంటి కస్టమర్లు నూటికో కోటికో ఉంటారు నన్ను అడిగితే. ఎన్ని బ్లౌజులన్నా కుట్టని అసలు నోరెత్తుకోకుండా ఇంత అయింది అక్క అంటే అంతే ఇస్తుందన్నమాట. మంచి కస్టమరు, మంచి అక్క. మా ఊరైతే కాదు, సుబ్బరాయనపేట. మన వాళ్ళకైతే తెలుసు అనమాట ఎక్కడ ఏమనేది. 40 బ్లౌజులు అయితే ఇచ్చారనమాట ఒక్కటే కస్టమరే, అంటే వాళ్ళవి రిలేటివ్స్ అనమాట. వాళ్ళవైతే 40 బ్లౌజులు ఇచ్చారు. 30 తారీఖల్లా ఇచ్చేయాలి, అర్జెంట్ బ్లౌజులు అనమాట. ఒకటేసారి 5 బ్లౌజులు ఎలా కటింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించాను. నేను చూపించిన తర్వాత నాకు కొన్ని కొన్ని విషయాలు తెలిసాయి అనమాట. నేను ఎవరికేం అన్యాయం చేశాను, ఎవరికేం పాపం చేసినా నాకైతే అర్థం కాలేదు. నా పని ఏదో నేను చేసుకుంటూ పోతున్నాను. ఎందుకో జనాలు నా మీద పడి ఊరికి ఏడుస్తూ ఉన్నారు. నేను చేసిన పాపం ఏంటో, నేను చేసిన తప్పేంటో నాకే అర్థం కావట్లేదు. పచ్చకామర్ల వానికి లోకమంతా పచ్చగా కనిపించినట్లు కొంత జనం జనాలకి, కొంత జనం మనుషులకి నేను చేసే పనిలో తప్పు ఎందుకు కనిపిస్తుందేమో. నేను ఒక్కదాన్నే ప్రపంచంలో యూట్యూబ్ ఛానల్ పెట్టానా లేదా ఎవరు పెట్టిన లేదేమో నాకే అర్థం కాలేదు. ఊరికి నా మీద పడి ఏడుస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని మాటలు ఎలా ఉంటాయంటే కొన్ని కొన్ని చెప్పలేమన్నమాట. నా వీడియోలో అంత వలగరగా ఏం మాట్లాడుతున్నానో, అంత వలగర కంటెంట్ ఏం చేస్తున్నా నాకే అర్థం కాలేదు. అంతగా ఎందుకు నవ్వు వస్తుంది, అంతగా నా మీద పడి ఎందుకు ఏడుస్తున్నారు నాకే అర్థం కాలేదు. ఒకరి మీద పెట్టిన ఇంట్రెస్ట్ మీ బ్రతుకు మీద పెట్టుకోండి, మీ లైఫ్ మంచిగా ఉంటుంది. మీరేమనుకుంటారంటే మన వీపు మనకు కనిపించదు, మనం ఎలా బ్రతుకుతున్నామా ఏమా అనేది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. అప్పుడే ఎదుటి వాళ్ళని ఏలెత్తి చూపియాలి. ఎందుకు ఇవన్నీ అంటున్నానంటే కొంత జనం నా వీడియోలు చేసి ఎందుకు అవసరమా ఇలా 10 మంది చూసేటట్టు, ఎక్కడలేనిది ఈఎంఏ బ్లౌజులు కుడుతుందా అది ఇదని. బ్లౌజులు కుడుతుందా అనేది కాదండి, టాలెంట్ ఉందా లేదా అని అది ఫస్ట్ చెప్పండి, ఓకేనా? అసలు ఏమి తెలియకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను గూగుల్ పిన్ తెచ్చుకున్నానంటే నా దృష్టిలో నేను గ్రేడ్ తెలుసా. నన్ను ఎంత జనం అంటున్నారు తెలుసా, గూగుల్ పిన్ వచ్చిందంటే ఎంత అదృష్టవంతురాలివి, 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెట్టినా మాకు ఈ గూగుల్ పిన్ రావట్లేదు శారద, నీకు 8 నెలలకే గూగుల్ పిన్ వచ్చిందంటే నువ్వు చాలా లక్కీ, అసలు నువ్వు ఎక్కడా వెనకడుగేయద్దు, నేను చేసే పని నువ్వు చేస్తూ ఉంటూనే ఉండు, ఎవ్వరేమన్నా పట్టించుకోవద్దని. మన సబ్స్క్రైబర్లు ఒక్కసారి కడుపుకు అన్నం తినే వాళ్ళైతే ఒక్కసారి కామెంట్లు చదవండి, మీకే అర్థమవుతుంది. అసలు నా గురించి మీకెందుకు చెప్పండి? మా ఇంట్లో వాళ్ళకి లేని బాధ, మా ఇంట్లో వాళ్ళకి లేని నొప్పి మీకేంటి? అసలు మీ దృష్టిలో మీరు మంచి వాళ్ళు అనుకోవచ్చు, అది ఎవరెవరు మంచితనం అది వాళ్ళకి కాదు, ప్రజలకు తెలియాలి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. నేను ఎవ్వరి సుద్ది సోది పెట్టుకోకుండా నా పనేదో నేను చేసుకుంటూ ఉంటా. ఒకరిని అనే టైం ఉండదు, ఒకరిని ఎప్పుడు యారక తినే నాకు తీరిక ఉండదన్నమాట. ఎందుకంటే నా పని నాకే తెల్లారుతుంది, నా సంసారం నాకే సరిపోతుంది. ఎదుటి వాళ్ళని అనే అంత నాకు టైం కూడా లేదు. ఎందుకో ఏమో కానీ అంత విచిత్రం అయిపోయింది. ఓకేనా? నన్నెరగని దాసప్ప అక్కడ మళ్ళీ కొందింటివా అన్నట్టు ఏమో నన్నెరగని వాళ్ళ ఏమన్నా చెప్పండి. మన ఊర్లో వాళ్ళ కథ నాకు తెలియందా? ఎందుకు ఎప్పుడు నా మీద పడి ఏడుస్తూ ఉంటారు? మా బంధువులకు లేనిది, మా రిలేటివ్స్ లేనిది పక్కన వాళ్ళకి భలే ఏమో నాకే అర్థం కాలేదబ్బా. అసలు ఇన్ని రోజులు మా బంధువులు చాలా జనము ఎగతాళి చేసి నవ్వారు. ఇప్పుడేదో తన పని తను చేసుకుంటూ ఉందిలే అని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. చేసేవాళ్ళు కొంత జనం చేస్తున్నారు, కొంత జనం ఎగతాళి చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. అసలు ఎవరన్నా ఏమన్నా అనుకొని నాకు నెలకు యూట్యూబ్లో 10,000 వస్తుంది, అది మీకు తెలుసా? ఎవ్వరూ పని పాట లేనిది, ఆదాయం లేనిది ఎవ్వరూ చేయరనమాట. నాకు నెలకి 10,000 డబ్బులు వస్తుంది, నాకు అంతకన్నా చాలా చెప్పండి. రోజుకు 500 పని చేసుకుంటా, యూట్యూబ్లో నెలకు 10,000 వస్తుంది, రోజుకు 500 బ్లౌజులు కుట్టుకుంటా. అప్పటికి ఇదొక 10,000, ఇదొక 15,000, నెలకి 25,000 డబ్బులు సంపాదిస్తున్నా. నాకు ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? నాకు ఇంతకన్నా జాబ్ ఏం కావాలి? చదువే కాదు ముఖ్యం, సంస్కారం కూడా ఉండాలి. ఆ సంస్కారం నాకుంది కాబట్టి నేను ఎవరిని పేరు అయితే మెన్షన్ చేయను. ఎందుకు అంత విచిత్రమయ్యేది, వీడియోలు చూసి నవ్వేది, ఏందో ఎట్లా చేస్తుంది ఇక్కడ చూడమ్మయ్య, ఎవరు ఏమనరేమో వాళ్ళ వాళ్ళు, ఎంత భయం లేదు. భయం లేదంటే ఏమన్నా ఊర్లో అన్నీ తిరలాడుతున్నానా? ఇవన్నీ బ్యాడ్ వర్డ్లు అనకూడదు. ఏమన్నా బట్టలు ఇప్పి తిరలాడుతున్నానా ఏమో నాకు అర్థం కాలేదు. మా ఇంట్లో వాళ్ళకి లేని బాధ మీకేంటి చెప్పండి? నేను చేసే పనిలో తప్పు లేదు కాబట్టి చూసే జనాలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. నేను చేసే పని తప్పు ఉంటే వాళ్ళు కూడా నన్ను చెప్పుతో కొట్టినట్లుగా కామెంట్లు పెట్టి మాట్లాడతారు. మీకెందుకు చెప్పండి? అవసరమా? పని బాట లేని వాళ్ళు ఎప్పుడు ఇలా ఒకరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. బహుశా మీకు పని లేదనుకుంటా, ఇది ఆఖరి వీడియో అనుకుంటా. నన్ను ఎప్పుడు ఎరక తినేవాళ్ళు వాళ్ళైతే బాగుపడరు, ఖచ్చితంగా నాశనం అయిపోతారు. నేను ఇదైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, నన్ను ఎవ్వరు బాధ పెట్టారో వాళ్ళు ఖచ్చితంగా సర్వనాశనం అయితే ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే నన్ను అన్న వాళ్ళు ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు. అసలు ఒకరిని అనే ముందు మన లైఫ్ అంటే ఏంటి, మన బ్రతికి ఏంటి, మనం ఎలా బ్రతికాము, మనం ఎలా ఉన్నాము, మనం ఒకరిని అనే అర్హత మనకుందా అని ఆలోచన చేసుకొని మాట్లాడండి. ఎవరినైనా ఒక మనిషిని మాట్లాడడం చాలా ఈజీ, ఓకేనా? ఆ మనిషికి తెలిసిన తర్వాత ఆ మనిషి ఎలా మాట్లాడి మీకు ఆల్రెడీ తెలుసు. నన్ను ఎవరైనా ఏందన్నా అంటే నేను యూట్యూబ్లో ఖచ్చితంగా మెన్షన్ చేస్తానని తెలుసు. మళ్ళీ ప్రతి ఒక్కటి యూట్యూబ్లో చెప్తుందంటే ఇంక యూట్యూబ్లో చెప్పాక మీ దగ్గరికి వచ్చి చెప్పాలా? ఏమంటారంటే మీ దగ్గరికి వచ్చి అంటే ఎవరు చెప్పినారు, ఎక్కడ చెప్పినారు, నువ్వు విన్నావా? అవసరం అవన్నీ? ఎవరన్నా కానీ మనూరు వాళ్ళు కానీ పక్కూరు వాళ్ళు కానీ ఎవరన్నా కానీ నా మీద పెట్టిన ఇంట్రెస్ట్ మీ లైఫ్ మీద పెట్టండి, మీ బ్రతుకు మీద పెట్టండి, మీ లైఫ్ ఖచ్చితంగా బాగుంటుంది. నేనైతే టైంపాస్కి అయితే ఏమి ఊరికే చేయట్లేదు, సరదాగా అయితే అస్సలు ఊరికే చేయట్లేదు. నేను అంత వలగరగా ఏం కంటెంట్ చేస్తున్నా నన్ను చూసి నగేకి ఎగతాళి చేసేకి అవసరమా? మా బంధువులందరికీ లేని నొప్పి మీకెందుకు చెప్పండి? మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా చక్కగా చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మీకెందుకు పక్కన వాళ్ళకి నొప్పి బాధ? అసలు ఫస్ట్ మీ లైఫ్ మీరేందో చూసుకోండి, మీ ఇంట్లో మీ పిల్లలు ఎలా ఉన్నారో చూసుకోండి, మీ ఇంట్లో మీ భర్త ఎక్కడ పోతున్నాడో చూసుకోండి. అక్కడ పెట్టండి ఓ దృష్టి కన్ను, నా మీద కాదు. అసలు ఎప్పుడు ఒకరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. మీరు అసలు లైఫ్లో ఎప్పటికీ బాగుపడరు. నిజం ఇది, ప్రామిస్. ఎప్పుడైనా మనము ఒకరి నాశనాన్ని కోరుకోకూడదు. మనం తిన్నా తినకున్నా ఒకరిని మంచి కోరుకోవాలి, ఒకరికి మన చేతనైన సపోర్ట్ చేయాలి, మనకు ఉన్న సాయం చేయాలి. నేను ఎప్పుడైనా ఒకరి ఆకలైన వాళ్ళని ఎప్పుడే కానీ వాళ్ళ మగం చూసిందాన్ని కాదు, నేను తినే దాంట్లో సగమైనా వాళ్ళకి పెట్టే మనిషిని. అందుకే నాకు దేవుడు ఆడైనా తోడున్నాడనమాట. ఎందుకు ఎప్పుడు ఏమి నేను వలగర కంటెంట్ చేస్తాను, నేనేమైనా ప్రపంచంలో చేస్తున్నానా? అవసరమా? పల్లెటూర్లు ఇలాంటివన్నీ అవసరమా? పల్లెటూర్లు ఎవరేమనుకోరు, ఎవరన్నా ఏమన్నా అనుకో, నాకెందుకు? నేను ఏమన్నా ఊర్లో వాళ్ళ గురించి బతుకుతున్నానా? నా ఇంట్లో వాళ్ళ గురించి నేను బతుకుతున్నా. ఈరోజు నాకు యూట్యూబ్లో 10,000 డబ్బులు వస్తుంది, మీరు చూసారా? అవన్నీ ఏం చెప్పాలా? ఇప్పుడే నేను ఇంటి దగ్గర కూర్చొని దానికే మిషన్ కుడుతాను, ఇంటి దగ్గర కూర్చొని డబ్బులు సంపాదిస్తుందని ఏడుస్తూ ఉన్నారు. మీ జిట్టి కళ్ళతో మళ్ళీ నేను ఇవి చెప్పాను అనుకో, నన్ను మళ్ళీ ఇంకా చెడగా కోరుకుంటారు. అందుకు కాబట్టి నేను ఎవరికీ మెన్షన్ చేయలేదు అవసరమా అని. ఎందుకంటే యూట్యూబ్లో ఎంత డబ్బులు వస్తుందనేది మనం డైరెక్ట్గా చెప్పకూడదు, అందుకు కాబట్టి నేను చెప్పట్లేదు అనమాట. మన నాకు గూగుల్ పిన్ కూడా వచ్చింది, ఒకసారి కండ్లు పెట్టి చూసారా? చూడుకోకుంటే ఆ వీడియో ఒక్కసారి చూడండి. ఎప్పుడైనా ఒకరి నాశనాన్ని కోరుకోవద్దండి, అది మనకే రివర్స్ అవుతుంది. ఓకేనా? ఎప్పుడైనా ఒకరి మంచి కోరుకున్నామంటే ఖచ్చితంగా దేవుడు మనకి ఆడో ఒకసాట దావైతే చూపిస్తాడు. అది మన పిల్లలకు, మనకు అబ్బకున్న మన పిల్లలకైనా అబ్బుతుంది. అదొక్కటే ఆలోచన చేసుకోండి. ఈరోజు నేను ఇంటి దగ్గర కూర్చొని ఇంట్లో పనులు చేసుకుంటా, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటా, ఇంట్లో ప్రతి ఒక్క పనులు చేసుకుంటా రోజుకు 500-600 డబ్బులు సంపాదిస్తున్నానంటే నేను ఎప్పటికైనా మీ స్థాయిలో ఒక అడుగు ముందుగానే ఉన్నాను, మీకన్నా ఒక అడుగు ఎక్కడా లేను. ఇప్పుడు ఇదే మాటలే, టైలరింగ్ నేర్చుకున్నప్పుడు ఇదే మాటలే, ఎప్పుడు ఒకరి మీద పడి ఏడుస్తానే ఉండేదేనా? మీకు పని పాట ఏం లేదా? అయిన వాళ్ళు అనేది పక్కనోళ్ళు అనేది మీకేం పోయే కాలం చెప్తున్నా. మీ ఇంట్లో మీ పిల్లలు ఎలా బతుకుతున్నారో చూడండి, మీ ఇంట్లో మీ ఆయన ఎలా ఉన్నాడో చూడండి, అసలు మీ వాళ్ళ మీద మీరు దృష్టి పెట్టి చూడండి, ఎదుటి వాళ్ళని మళ్ళీ అందరూ కానీ అవసరమా మీకు చెప్పండి? ఏం బ్రతుకులు మీ బ్రతుకులు, అసలు కడుపుకు అన్నం తింటున్నారు లేదా గడ్డి తింటున్నారు నాకే అర్థం కాలేదు. ఎప్పుడు నా మీద పడి ఏడవడమే, మీ బ్రతుకులు నాశనం అయిపోనా అని. మీరెక్కడ మనుషులు అయ్యా బాబు తల్లి.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అనేది ఇదే కావచ్చు. ఏమైంది మీకు? ఏం నాశనం అయిపోయింది? మీరు చేతనైన పని చేసుకోండి, నా చేతనైన సపోర్ట్ నేను చేస్తా. లేదా యూట్యూబ్ ఛానల్ మీరు పెట్టాలనుకున్నారా, పెట్టండి. అసలు శత్రువు కానిలే, నా సపోర్ట్ ఎప్పటికీ మీకే ఉంటుంది. నా ఛానల్లో మీ పేరు, మీ వీడియోలు, మీ యూట్యూబ్ నేము అన్నీ మెన్షన్ చేస్తా, మీకు చేతనైన సపోర్ట్ చేస్తా. ఓకేనా? నేను ఎప్పటికైనా ఒకరికి సపోర్ట్ చేసే స్థానంలో ఉంటారు కానీ ఒకరి నాశనాన్ని కోరుకునే స్థానంలో ఉండను. మీకేంటి నొప్పి, ఏం బాధ, మీకేమొచ్చింది ఏమన్నా చెప్పండి. మీరేమన్నా నాకు ఇస్తున్నారా? నాకేమన్నా భూ పెట్టి సాకుతున్నారా? లేదా డబ్బులు ఇస్తున్నారా? ఏమి ఇస్తున్నారు నా మీద పడి ఏడ్చడం? ఒక మనిషిని అనడం చాలా ఈజీ, మళ్ళీ చెప్తున్నా, ఒక్క మనిషిని అనడం చాలా ఈజీ. ఆ మనిషి తెలిస్తే ఎంత బాధపడుతుంది అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నేనే కాదు, యూట్యూబ్ ఛానల్లో చాలా జనాలు యూట్యూబ్ ఛానల్ పెట్టి రోజుకు లక్షల లక్షలు నెలకు డబ్బులు సంపాదించి, అసలు కొంత జనం జాబులు వదిలిపెట్టి యూట్యూబ్ ఛానల్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే యూట్యూబ్లో ఇన్కమ్ అనేది మనం ఊహించలేనంత వస్తుందన్నమాట. మన సబ్స్క్రైబర్లను బట్టి, మన యూస్ని బట్టి, మన కంటెంట్ని బట్టి వస్తుంది. ఒకసారి మీరు చెవి పెట్టి కళ్ళు పెట్టి చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది. టైంపాస్కి అయితే ఎవ్వరు ఊరికే చేయట్లేదు. నెల వచ్చేలకనే 400 నెట్ వేయించుకొని ఊరికే సరదాగా చేసి టైం అంతా వేస్ట్ చేసుకొని వీడియోలు చేయాలని మాకేమన్నా కోరిక, లేదంటే ఏమన్నా తిమిరమా చెప్పండి. మీ పనేదో మీరు చేసుకోండి, ఎదుటి వాళ్ళని అనేది మానేసేయండి, అది మీకే రివర్స్ అవుతుంది చెప్తున్నా. నేనైతే అందరిని అనలేదు, నన్ను ఎవరు అంటున్నారో అది వాళ్ళకే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకైతే అర్థం కాదు. ఎప్పుడు ఒకరి నాశనాన్ని కోరేది వదిలిపెట్టేసేయండి ఇప్పటికన్నా, అది మీకు మంచిది కాదు, మీ పిల్లలకి మంచిది కాదు. అప్పుడు పెద్దల కాలంలో మనం చేసిన పాపాలు మన పిల్లలు తగులుతాయంట. ఇప్పుడు అట్లా లేదు, మనం చేసిన పాపాలు మన వెంటనే మనకి ఏమంటారు తిప్పుకుంటూ వస్తున్నాయన్నమాట. నేనున్నా నేనున్నానని. అది అర్థం చేసుకోండి. మనం చేసిన పాపాలు, మనం చేసిన పుణ్యాలు మన పిల్లలకి తగులుతాయి. మీ మీ జీవితాలు ఎలానే నాశనం అయిపోయినాయి, పిల్లల జీవితాల గురించి అన్నా ఆలోచన చేసి మాట్లాడండి. ఏంటికని ఊర్లో వాళ్ళు అనేది, పక్క ఊర్లో వాళ్ళు అనేది, ఏమి నేనంత తప్పు చేస్తున్నా, ఏమంత పెద్ద నేరం చేస్తున్నా నాకే అర్థం కావట్లేదు. నేను ఎవరినన్నా పల్లెత్తి మాట అంటున్నాను? అసలు 10 మంది జనాల్లోకి పోవాలంటే నాకు పోబుద్ది కాదు, అసలు నచ్చదనమాట. నా పని ఏదో నేను చేసుకుంటూ ఉంటా. నాకు అసలు జనాలు లేకపోయేది నచ్చదు. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి నాకు ఫంక్షన్లకు పోవాలన్నా కూడా నచ్చదు. ఎందుకంటే ఏదో ఒక విధంగా మనిషిని బాధ పెడుతూనే ఉంటారు, ఏదో ఒక విధంగా మాటలు అంటూనే ఉంటారు. అసలు నేను ఒకరి జోలి పోను, ఒకరి రామానాన్ని పోను, ఒకరి రచ్చవాను. అసలు నా ఇంట్లో తింటానో ఉంటానో, అసలు పక్కింటికి పోవాలన్నా నాకు పోబుద్ది కాదు. అలా పెంచారనమాట మా అమ్మ మా నాన్న. అసలు ఒకరిని ఎప్పుడు అనుకుండేది, ఒకరి ఇంటికాటికి పోయేది, ఒకరిని అందాము అనే పద్ధతిలో పెంచలేదనమాట నా ఫ్యామిలీ నన్ను. అప్పుడు నన్ను ఎలా పెంచారో నేను ఇప్పుడు కూడా అలానే ఉన్నా. నా ఇంట్లో నేను తింటున్నా ఉంటున్నా, ఓకేనా. అందరూ పెద్ద శత్రువులు అయిపోయినారండి బాబు నాకు. ఇంత జనం శత్రువులు అయిపోతే నేను ఎలా బ్రతకాలి? మీరే ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు అనే మాటలకి ఇంట్లో వాళ్ళకు ఇంకా కోపం వచ్చి, ఏంటమ్మా యూట్యూబ్ ఛానల్, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇలాంటి మాటలు అనిపించుకోవాలని అవసరమా, యూట్యూబ్ ఛానల్ వద్దు ఏమొద్దు, నీ పని ఏదో నువ్వు చేసుకో అని మా ఇంట్లో వాళ్ళు అంటున్నారు. అసలు నా బ్రతుకు మీద మీరు దుమ్ము వేసినట్లుగా చెప్పండి. నేను బాధ పెడితే మీకు ఏమన్నా వస్తుందా చెప్పండి. నేనేదో నా కష్టం నేను చేసుకుంటూ ఉన్నా. నేను ఒకరికి ఏదో బ్రతక్కోకుండా, ఒకరిని చేయి ఎత్తి చాచుకోకుండా, నా చేతల కష్టంలో నేను బతకాలని నేను నిర్ణయించుకున్నా. అంతేగాని ఒకరి నెత్తిన పెట్టి చెయ్య నేను బ్రతకాలనే బ్రతికే బ్రతుకు కాదు. ఒకటి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నేను ఎంత కష్టపడుతున్నానో అది నాకు తెలుసు, నా మనసు తెలుసు. నేను ఎన్ని అవమానాలు పడుతున్నానో, ఎన్ని బాధలు పడుతున్నానో అవన్నీ మీకు తెలియవు అనమాట. ఎందుకంటే ఈ టైలరింగ్ చేసే వాళ్ళకి ఎన్నో అవమానాలు. కొంత జనం బాగా కుట్టినా బాగా కుట్టలేదని పేర్లు పెడతారు. కొంత జనం నన్ను బ్యాడ్ చేసేకైనా అదే పనిగా బ్లౌజులు కుట్టించుకొని అంతలక్క గబ్బు లేపాలని కూడా గబ్బు లేపుతారు. ఎందుకంటే ఆమెకి ఎందుకు ఇస్తారు, ఆమె బ్లౌజులు బాగా కుట్టదు, చెప్పిన టయానికి ఇవ్వదు. ఎంత నీట్గా కుట్టినా మనల్ని చూసి నచ్చుకోకుండా వాళ్ళు ఖచ్చితంగా మనల్ని ఏదో ఒక విధంగా బ్యాడ్ అయితే ఖచ్చితంగా చేస్తారు. నిజం ఇది. చూసిన వాళ్ళకి అది ప్రతి ఒక్క టైలర్లకు మాత్రమే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. అదే పనిగా మన దగ్గరికి బ్లౌజులు కుట్టించుకుండేకి వచ్చైనా మనల్ని ఏదో ఒక విధంగా చెడగొట్టాలని చూస్తూ ఉంటారనమాట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే కొంత జనం ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు టైలరింగ్ చేసే వాళ్ళకి ఆషామాష అయితే కాదు. కొంత జనం అనవసరంగా వచ్చైనా ఆ మనిషిని ఎలా బ్యాడ్ చేయాలి, ఆ మనిషిని ఎలా ఆ ఊర్లో బ్లౌజులు రానికోకుండా చేయాలి అనే వాళ్ళు కూడా బోలెడు మంది ఉన్నారు. అసలు శత్రువు కానీ నా ఇంటికాడికి వచ్చి అడిగితే నేను అన్నం పెట్టే మనిషిని, ఓకేనా? నేను గొప్పలు చెప్తున్నాను అనుకోవచ్చు. నేను మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకైతే అర్థం కాదు. ఎవరినైనా ఎప్పుడైనా నేను ఒకరిని పాపము పుణ్యం అనే మనిషిని కానీ, ఎప్పుడూ ఒకరి నాశనాన్ని కోరుకునే మనిషిని కాదు, ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడే మనిషిని కూడా కాదు. ఎందుకంటే నాకు అసలు తీరికే ఉండదన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఫంక్షన్లు పోయే టైం కూడా ఉండదు. ఎనీ టైం బ్లౌజులు బ్లౌజులు. బహుశా మీకు ఒకటి తెలుసో లేదు, నాకు ఖాళీగా ఉంటే నాకు అస్సలు హెల్త్ బాగుండదన్నమాట. ఎందుకో మరి నేను మిషన్ కుడితేనే నా హెల్త్ బాగుంటుంది. ఖాళీగా ఉంటే తలనొప్పి, కాళ్ళు నొప్పులు, కాళ్ళు లాగడము, లేదా ఏదో ఒక విధంగా నాకు అస్సలు బాగుండదన్నమాట. నాకు డైలీ మిషన్ కుడితేనే నా హెల్ప్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు. కొంత జనానికి మిషన్ కుట్టాలంటే కాళ్ళ నొప్పులు, తలకాయ నొప్పులు అవన్నీ ఏమి లేకుండా నాకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చినాడు, నాకు అదే చాలు చెప్తున్నా. చాలా జనం బాధపడుతున్నారు మిషన్ కుట్టేవాళ్ళు. నాకు మిషన్ కుడుతుంటే కాళ్ళు జోములు, కాళ్ళు వాపులు, తలనొస్తుంది, నడుము నొప్పిస్తాయని. అవన్నీ లేకుండా నేను చక్కగా బ్లౌజులు కుట్టుకొని చక్కగా నా పని నేను చేసుకుంటానంటే నాకు దేవుడు సాయం ఉందనే కదా. మనుషులు నాశనాన్ని కోరుకోవచ్చు, దేవుడు కూడా అలాంటి మంచలి నాశనాన్ని అయితే కోరుకోడు కదా.
పైనుండే భగవంతుడు అనేవాడు తదాస్తు అంటే ఏదో ఒకటి జరుగుతుంది. కానీ పెద్దవాళ్ళు అన్నారు కదా, పిల్లి చాపిస్తే ఉట్లు తెగవు, చింతకాయలకు మంత్రాలకు చింతకాయలు రాలవని. అట్లాగా ఎవరన్నా ఏమని అనుకోండి, నా పని నేను చేసుకుంటూ ఉంటా, నవ్వనన్నా నవ్వండి. నాకు ఒక అక్క వచ్చి చెప్తా ఉందనమాట, మా సందులో నీ వీడియోలు చూసి భలే నవ్వుతారక్క అని. నేను అంత పాపం ఏం చేసినాను చెప్పండి, మన కస్టమరే, ఆ అక్క పేరు ఎందుకు మెన్షన్ చేయాలా? ఆ అక్క ఒక్కటే అనిందంట, మీకేం తెలుసు అసలు అక్షరం ముక్క లేకున్నా ఆ అక్క యూట్యూబ్ ఛానల్ చేసి గూగుల్ పిన్ వచ్చిందంటే ఆ అక్క ఎంత అదృష్టవంతురాలో తెలుసా. చదువుకున్న మనమే గొర్రెల్లాగా మన పనేదో మనం చేసుకోలేక మనము సతమత పడుతున్నాం. అసలు ఏమి చదవని అక్క నా పట్టుదల బట్టి గూగుల్ పిన్ సంపాదించుకుందంటే మనం ఆ అక్కను చూసి మనం సిగ్గుపడాలి. మనమేంటి మా ఆ అక్కనని మనం నవ్వేది, ఆ అక్కను చూసి మనమే సిగ్గుపడాలి. ఆమె టాలెంట్ని చూసి అసలు ఏమి చదువుకోకుండా ఆమె ఇంత తాపత్రయంగా కష్టపడి గూగుల్ పిన్ తెచ్చుకుందంటే మనం ఆమె ముందర సలాం చేయాలి, మనం ఏంటికి తక్కువే అని చెప్పిందంట ఒక్కటే మాట. నేను నా అక్క వచ్చి మా సందులో నీ వీడియోలు చూసి నవ్వుతారక్క, ఫస్ట్లో భలే ఎగతాళి చేశారు, ఏమంటే చెప్తే బాధపడతావని చెప్పట్లేదు అది ఇది అని చెప్తుందనమాట. ఏం చేస్తావు, నాకు ఎంత తప్పు ఏముందో, నాకేకి కామెడీ వీడియోలు కూడా కాదు కదా మీకు. బహుశా నా వీడియోలు చూసి మీకు మంచి కంటెంట్ వస్తుందంటే నాకు అదే చాలు, నవ్వుకుంటున్నారంటే నాకు అదే చాలు. చాలా జనం ఇంట్లో సమస్యలతో బాధపడుతూ ఉంటారు, నా వీడియోలు చూసి నవ్వుతూ ఉన్నారంటే అంతో ఇంతో నేను వాళ్ళకి మనసులకి హ్యాపీనెస్ ఇచ్చినట్లు కదా, నా దృష్టిలో నేను అలానే అనుకుంటా, మీకు అంతో ఇంతో నేను హ్యాపీనెస్ ఇచ్చినట్లేనేమో అని. Thank you, thank you అండి. నా వీడియోలు చూసి నవ్విన వాళ్ళకి, నా వీడియోలు చూసి ఎగతాళి చేసిన వాళ్ళకి మీ రుణం జన్మలో కూడా మర్చిపోలేను, మిమ్మల్ని కూడా జన్మలో మర్చిపోలేను. ఎవరన్నా ఏమన్నా నా ఇంటికాడికి వస్తే నేను ఏ ఏ టైంలోనైనా మీకు బ్లౌజులు అయితే ఖచ్చితంగా కుట్టిస్తాను. ఎవరన్నా ఏమన్నా నేను ఖచ్చితంగా వాళ్ళు అనిన వాళ్ళు పలానా వాళ్ళని తెలిసినా కూడా నేను అవన్నీ మనసులో పెట్టుకోను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి బాధ కలిగి నేను అలా అంటాను, కానీ మళ్ళీ ఈరోజు అంటా పొద్దున్నేకి మర్చిపోతా. అలాంటి క్యారెక్టర్ అనమాట నాది. ఏదైనా ఒక మనిషి అనిందంటే నాకు అస్సలు భలే బాధ అనమాట. నేను ఎవరికేం పాపం చేశాను, నన్ను ఎందుకు ఇలా అంటున్నారు, నా చేతల కష్టం నేను చేసుకుంటున్నా, అసలు ఏమి తెలియకుండా నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నా కదా, చేతనైనా సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయనప్పుడు మీ పని మీరు చూసుకోవాలి. అదొక్క బాధ తప్ప నాకు ఏ బాధ లేదు, ఎవరి మీద ఏ కోపం లేదు. ఎవరన్నా ఏమన్నా అనుకోండి, ఏ టైంలో వచ్చినా నేనైతే చక్కగా మంచి మంచి బ్లౌజులు కుట్టిస్తా, మంచి మంచిగా మిమ్మల్ని మాట్లాడతా. ఎవరన్నా ఏమన్నా అనుకోని మీరు అనేవాళ్ళు అంటూ ఉండండి, ఓకేనా? ఆ పైనుండే భగవంతుడు చూస్తూ ఉంటారు ఎవరు ఎలాంటి వాళ్ళు.
మీరేమి అంత అన్నంత మాత్రాన నేను మీకేం తక్కువ, మీ ముందు తక్కువ ఉండేదాన్ని అయితే కాదు. నా పని ఏదో నేను చేసుకుంటూ ఉంటా. నాకైతే ఒకరిని అనే తీరిక ఉండదు, ఒకరిని అనే టైము ఉండదు, ఓపిక ఉండదు. నా పని నాకే తెల్లారదండి. ఓకేనా? ఎవరినైనా అనేటప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. ఎవరిని బాధ పెట్టడం చాలా ఈజీ తెలుసా? ఆ మనిషికి తెలిసిన తర్వాత ఆ మనిషి ఏమనుకుంటుందని ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ మనిషి దృష్టిలో మీ స్థానం ఎక్కడుంటుందో ఒక్కసారి ఆలోచన చేస్తే ఎదుటి మనిషిని తక్కువ చేసి ఎప్పటికీ మాట్లాడరు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒక్కొక్క టాలెంట్ని బట్టి మీరు జడ్జ్ చేయడానికి మీరు పెద్ద జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు కాదు. ఫస్ట్ ఒకరి మీద పెట్టిన ఇంట్రెస్ట్ మీ లైఫ్ మీద పెట్టండి. లక్షణంగా మీ పని ఏదో మీరు చేసుకోండి. ఒకరి గురించి ఆలోచన చేయొద్దండి. ఒకరిని బ్యాడ్ చేసి మాట్లాడొద్దండి. అది మీకే మంచిది కాదు. నేను ఇదైతే అందరినీ అయితే అనలేదండి. ఎవరన్నారు నన్ను చూసి ఎవరు నవ్వారు ఇది వాళ్ళకే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకైతే అర్థం కాదు. నవ్వే వాళ్ళు నవ్వుతున్నారంటే నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. నేను కంటెంట్ లేని కామెడీ వీడియోలు కాకోకుండా నా వీడియోలు చూసి నవ్వుతున్నారంటే నేను మంచిగా వాళ్ళని నవ్విస్తున్నట్లే, వాళ్ళని మంచి ఆరోగ్యంగా ఉంచినట్లే. నిజమా కదా? ఈ వీడియో ఫుల్ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. నా వీడియోలో ఏదైనా వల్గర్ కంటెంట్ ఉందా చెప్పండి ప్లీజ్. వల్గర్ కంటెంట్ ఉంటే నేను యూట్యూబ్ ఛానల్ వదిలిపెడతా.